రైట్, ఇక పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఘన విజయం అనంతరం అన్న మెగాస్టార్ చిరంజీవిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఫ్యామిలీతో చిరంజీవి ఇంటికి వెళ్లిన తమ్ముడు పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు మెగాస్టార్ చిరంజీవి. పవన్ కు స్వీట్ తినిపించి ఫ్యామిలీ సభ్యులు విక్టరీని సెలబ్రేట్ చేశారు. చిరంజీవి ఇంటి వద్దకు భారీగా జనసేన కార్యకర్తలు, అభిమానులు చేరుకొని టపాసులు కాల్చి సంబరాలు చేశారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఘన విజయం అనంతరం అన్న మెగాస్టార్ చిరంజీవిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఫ్యామిలీతో చిరంజీవి ఇంటికి వెళ్లిన తమ్ముడు పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు చిరంజీవి. పవన్ కు స్వీట్ తినిపించి ఫ్యామిలీ సభ్యులు విక్టరీని సెలబ్రేట్ చేశారు. చిరంజీవి ఇంటి వద్దకు భారీగా జనసేన కార్యకర్తలు, అభిమానులు చేరుకొని టపాసులు కాల్చి సంబరాలు చేశారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఘన విజయం అనంతరం అన్న మెగాస్టార్ చిరంజీవిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఫ్యామిలీతో చిరంజీవి ఇంటికి వెళ్లిన తమ్ముడు పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలిపారు మెగాస్టార్ చిరంజీవి. పవన్ కు స్వీట్ తినిపించి ఫ్యామిలీ సభ్యులు విక్టరీని సెలబ్రేట్ చేశారు. చిరంజీవి ఇంటి వద్దకు భారీగా జనసేన కార్యకర్తలు, అభిమానులు చేరుకొని టపాసులు కాల్చి సంబరాలు చేశారు. ఇక ఎన్నికల్లో విజయం అనంతరం చిరంజీవి పవన్ కళ్యాణ్ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Srikanth,
Good evening. So మొత్తానికి ఒక మనం చూడొచ్చు స్క్రీన్ పైన కూడా చాలా కలర్ఫుల్ గా జనసేనాని ఆల్మోస్ట్ ఒక 10 సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో కొట్లాడిన తర్వాత ఈసారి ప్రజా తీర్పు ద్వారా పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో జనసేన గెలవడం, 2 స్థానాలు పోటీ చేసిన ఎంపీ స్థానాలు ఆ 2 స్థానాలు కూడా కైవసం చేసుకోవడం, మొత్తానికి గెలిచింది తెలుగుదేశం పార్టీ కూటమైనా కానీ గెలిపించింది మాత్రం పవన్ కళ్యాణ్ అన్నది మాత్రం ఇప్పుడు బలంగా ప్రజల్లో కనిపిస్తోంది, వినిపిస్తోంది కూడా.
సో ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత తన అన్న మెగాస్టార్ చిరంజీవి దగ్గరికి వచ్చినటువంటి ఆ విజువల్స్ ని మనం చూస్తే చాలా ఉద్వేగభరితంగా ఉంది. ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఒకరికొకరు ఆలింగనం చేసుకోవడం, కుటుంబ సభ్యులంతా ఉత్సాహం చేసుకోవడం, చాలా కోలాహలంగా ఒక పండగ వాతావరణం మాత్రం మెగాస్టార్ ఇంట్లో కనిపిస్తోందని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. ఆయన వెళ్ళగానే వాళ్ళ అమ్మ కాళ్లకు పాదాభివందనం చేసుకున్నారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి కనిపించగానే ఆ కిందికి మోకాళ్ల పైనకి వంగి నేలపైన మోకాళ్ళు పెట్టి తన అన్న పాదాలను కళ్ళకు అద్దుకున్నటువంటి సీన్ ఏదైతే ఉందో, సో ఆ సీన్ లో మనం చూడొచ్చు, అన్న నువ్వు ఇచ్చినటువంటి ఇన్స్పిరేషనే అన్నది ఆయన ఆ మొహంలో గాని, ఆయన బిహేవియర్ లో గాని, ఆయన కాళ్లకు దండం పెట్టినటువంటి తీరు గాని మనం చూడొచ్చు. ఒక తండ్రి స్థానంలో ఉండి ఆయనను వెనుకుండి నడిపించినటువంటి ఆ క్షణాల్ని ఆయన పవన్ కళ్యాణ్ గుర్తు చేసుకున్నారు. సో వాళ్ళ అమ్మ పాదాలకు నమస్కరించారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి తన అన్నకు కాళ్లకు దండం పెట్టుకున్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తో పాటు తన భార్య, అట్లాగే తన కొడుకు అఖీరానందన్. అఖీరానందన్ గత 3 రోజుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ వెంటే ఉంటున్నారు. అటు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కూడా అఖీరానందన్ కలిశారు. చంద్రబాబు నాయుడు కలిసినప్పుడు కూడా అఖీరానందన్ పవన్ కళ్యాణ్ తోటే ఉన్నారు. సో గెలుపులో ప్రతి పాత్రలో, తన గెలుపులో ఆ ప్రతి ఆనందమైనటువంటి క్షణాల్లో కూడా అఖీరానందన్ ని పవన్ కళ్యాణ్ తన వెంట తీసుకెళ్తున్నారు. సో ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, చిరంజీవి కళ్ళల్లో కూడా ఒక ఆనందం చూడొచ్చు. చాలా ఎమోషనల్ సీన్ మాత్రం మెగాస్టార్ ఇంట్లో కనిపించిందని చెప్పాలి. అటు కేక్ తినిపి కేక్ కట్ చేపించారు పవన్ కళ్యాణ్ తో, విజయ సంబరాన్ని చూశారు. అట్ the same time Nagababu కూడా వాళ్ళతో పాటు ఉన్నారు. కుటుంబ సభ్యులు, మెగా ఫ్యామిలీ మొత్తం కూడా ఒకే దగ్గర ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ కి భారీ గులాబీ గజమాలను వేసి ఇంట్లోకి ఆహ్వానించారు. తర్వాత కేక్ కట్ చేపించారు. సో ఆ గెలిచినటువంటి విధానం కూడా వాళ్ళు కేక్ రూపంలో చూడొచ్చు. మనం కేక్ కట్ చేసేటువంటి విజువల్స్ కూడా తెరపైన ప్రసారం చేస్తూనే ఉన్నాం. ఒక ఉద్విగ్నమైనటువంటి క్షణాలు కనిపిస్తున్నాయి. అటు రామ్ చరణ్ తేజ్ కూడా, అంటే సంస్కారానికి మెగాస్టార్ ఫ్యామిలీ చాలా పెద్ద పాత్ర ఉంటుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మెగాస్టార్ పవన్ కళ్యాణ్ అంటే మెగాస్టార్ పాదాలు పవన్ కళ్యాణ్ మొక్కితే పవన్ కళ్యాణ్ పాదాలను రామ్ చరణ్ తేజ్ మొక్కినటువంటి సందర్భం కూడా ఈ క్షణంలో మనం చూడొచ్చు ఈ విజువల్స్. సో అంత కష్టపడి అటు పవన్ కళ్యాణ్ తరఫున మెగా రామ్ చరణ్ తేజ్ కూడా పిఠాపురం వెళ్ళి ప్రచారం చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. సో మెగా ఫ్యామిలీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గెలుపు వెనకాల ఉన్నారు. అటు వరుణ్ తేజ్ కానీ, నాగబాబు కానీ, అంతేకాదు మెగా ఫ్యామిలీకి ఎవరైతే చాలా దగ్గరగా ఉంటారో అందరూ కూడా, ఈవెన్ జబర్దస్త్ సంబంధించినటువంటి కమెడియన్ కానీ, మిగతా జానీ మాస్టర్ లాంటి వాళ్ళు కానీ, అందరూ తెలుగు ఇండస్ట్రీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేశారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం వాళ్ళంతా ట్వీట్ చేశారు. వీలైనంత వరకు అందరూ కూడా పిఠాపురం వెళ్లి ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ కోసం పాటలు, కొరియోగ్రఫీ కూడా చేశారు. సో మొత్తానికి పవన్ గెలుపు వెనక ఇండస్ట్రీ చాలా కృషి ఉందని కూడా చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు.
మెగాస్టార్ చిరంజీవి గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ఆ తర్వాత తను రాజకీయాలు ఇక తనతో కాదు అనుకోని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, అక్కడి నుంచి పర్యాటక శాఖకు కేంద్ర మంత్రిగా తను బాధ్యతలు నిర్వర్తించడం కూడా మనం చూసాం. ఆ తర్వాత ఆయన రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకున్నారు. బట్ పవన్ కళ్యాణ్ మాత్రం ఆ పరంపరను కొనసాగించారు, ఆ రాజకీయ వారసత్వాన్ని కొనసాగించారు. కొనసాగించి ఒక మొదటిసారి పార్టీ పెట్టినప్పుడు ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఆ తర్వాత 2019లో ఎన్నికల్లో పోటీ చేశారు, కానీ భారీ ఓటమిని చవి చూశారు. 2 స్థానాల్లో పోటీ చేస్తే ఆ 2 స్థానాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఓటమి పాలయ్యారు. ఒక్క స్థానం మాత్రమే తన తరపున అభ్యర్థి గెలవడం జరిగింది. ఆ గెలిచిన అభ్యర్థి కూడా వైసీపీలోకి వెళ్ళినటువంటి సందర్భాన్ని చూశాం. ఏమాత్రం బలం లేకుండా, కేవలం ప్రజా బలంతోనే, నాయకత్వ బలం లేకుండా, అసెంబ్లీలో బలం లేకుండా, లోక్సభలో బలం లేకుండా, కేవలం తను నమ్మినటువంటి పార్టీ కార్యకర్తల్ని, తను నమ్మిన సిద్ధాంతం ప్రజల గెలిపించాలి అన్నటువంటి సిద్ధాంతంతో పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. మొత్తం అన్ని క్లీన్ స్వీప్ స్థానాలు గెలవడం జరిగింది. ఇచ్చినటువంటి అన్ని స్థానాలు కూడా పవన్ కళ్యాణ్ గెలుచుకున్నారు. 2 లోక్సభ స్థానాలు కూడా గెలుచుకున్నారు. సో కష్టపడితే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది అనే నినాదానికి మాత్రం పవన్ కళ్యాణ్ ఒక నిదర్శనంగా కనిపిస్తున్నారు. సో అనుకున్నట్టుగానే అధఃపాతాళానికి తొక్కుతాను జగన్ అని ప్రతి మీటింగ్ లో, పబ్లిక్ మీటింగ్ లో కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అన్నట్టుగానే కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేయగలిగారు. అట్ the same time ఈ కూటమి ఏర్పడేటువంటి టైంలో కూడా ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారో ఆ జైల్లో పవన్ కళ్యాణ్ ములాఖత్కి వెళ్ళారు. ములాఖత్కి వెళ్ళినటువంటి టైంలో కూడా చాలా మంది తెలుగుదేశంతో కలవద్దు, ఇండివిజువల్ గా పోటీ చేయాలన్నటువంటి నినాదాన్ని తీసుకొచ్చినా కానీ పవన్ కళ్యాణ్ లేదు, కలిసి పోటీ చేస్తాం అని మాట్లాడడం, ఆ తర్వాత ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు నాయుడిని తీసుకెళ్లే విధంగా ఆయన మధ్యవర్తిత్వం చేయడం, ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయించడం. సో ఈ రోజు కేంద్రంలో ఎన్డీఏ కూటమికి పవన్ కళ్యాణ్ అవసరం చాలా వరకు పడిందని చెప్పాలి. తెలుగుదేశం పార్టీ మిత్రపక్షంగా ఎన్డీఏ కూటమిలోకి చేరిన సందర్భం కూడా మనం చూసాం. ప్రధానమంత్రిగా మోడీ ప్రమాణ స్వీకారం చేయడానికి ఇటు తెలుగుదేశం పార్టీ నుంచి అట్లాగే జనసేన నుంచి గెలిచినటువంటి ఎంపీలు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. సో ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కు కీలకమైనటువంటి బడ్జెట్లు కానీ మంత్రిత్వ శాఖలు కానీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బట్ ఏదేమైనా మెగాస్టార్ ఇంట్లో మాత్రం ఒక
శ్రీకాంత్, మీరు చెప్పినట్లుగానే వరుణ్ తేజ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, నాగబాబు సతీమణి కూడా ప్రచారంలో పాల్గొన్న దాఖలాలు అవి చూసాం మనం ప్రచారం టైంలో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ విజయం తర్వాత మెగాస్టార్ ఇంటికి చేరుకోవటం, వాళ్ళందరూ ఈగర్గా వెయిట్ చేయటం, వాళ్ళ సంతోషం ఎలా వెలిబుచ్చుతున్నారు? చిరంజీవి పవన్ కళ్యాణ్తో ఏం మాట్లాడుండొచ్చు ఈ సంతోషంలో?
ఖచ్చితంగా పవన్, ఎందుకంటే ఎన్నికల సమయంలోనే చిరంజీవి తన మద్దతును 5 కోట్ల రూపాయల చెక్ ఇచ్చి తన మద్దతును ప్రకటించారు. నా తమ్ముడికి అండగా నేను ఉంటా అని చెప్పారు. ఆయన పిఠాపురం వెళ్ళలేకపోయినా ఒక వీడియో మాత్రం రిలీజ్ చేశారు తమ్ముడి కోసం. ఇలా నేపథ్యంలో ఈ రోజు మనం చూడొచ్చు, చిరంజీవి కళ్ళల్లో చాలా ఆనందం కనిపిస్తోంది. అసలు ఒక ఒక 10 సినిమాలు రిలీజ్ అయ్యి 100 days function చేసుకుంటే ఎట్లా ఉంటుందో అంతకు మించినటువంటి రెట్టింపు ఉత్సాహం, రెట్టింపు పండగ వాతావరణం ఈసారి మెగాస్టార్ ఇంట్లో కనిపిస్తుంది. ఎందుకంటే చిరంజీవి కావాల్సినటువంటి నాయకుడు, చిరంజీవి రాష్ట్రానికి కావాల్సినటువంటి నాయకుడు, అట్లాంటి చిరంజీవి రాజకీయాల్లో వచ్చి పూర్తిగా తప్పుకోవడం, చిరంజీవి కొంచెం సున్నిత మనస్కుడు, వెంటనే అంటే నొచ్చుకుంటారు. అట్లాంటి వ్యక్తిని ఏమైనా అన్నా గానీ అటు అందరూ కూడా కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు. సో మనం చూసాం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని వదలకుండా అందరినీ అనరాని మాటలు అన్నటువంటి సందర్భం మనం చూసాం. పవన్ కళ్యాణ్ కూడా చాలా వరకు దూషించడం జరిగింది, వ్యక్తిగతంగా కూడా విమర్శించడం జరిగింది. బట్ చిరంజీవిని పవన్ కళ్యాణ్ వద్దు అన్నారు. ఆ మాటలు నువ్వు పడద్దు, నేను చూసుకుంటానని చెప్పేసి చిరంజీవికి పవన్ కళ్యాణ్ చెప్పారు. సో అన్నట్టుగానే అన్న వదిలిన బాణంగా పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజు ప్రభుత్వంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు పవన్. సో పవన్ కళ్యాణ్ ఇంకా భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా రాజకీయ అనుభవం వస్తుంది, రాజకీయ అనుభవం ఇప్పటికే వచ్చింది. అట్ సేమ్ టైం కేంద్రంలో కూడా కీలకంగా వ్యవహరించేటువంటి అవకాశాన్ని.
ఇందాక మీరు చెప్పినట్లుగానే పవన్ కళ్యాణ్ తనయుడు అకీరానందన్ గత 3 రోజులుగా పవన్ కళ్యాణ్ వెంటే ఉంటున్నారు. అటు చంద్రబాబు నాయుడిని మీట్ అయినప్పుడు కూడా, అదేవిధంగా ఈరోజు ప్రధాని మోదీ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్న చూసాం మనం. అయితే అకీరానందన్ ఫ్యామిలీ ఖచ్చితంగా ఆ రేణు దేశాయ్ భాగం కాకపోయినప్పటికీ అకీరానందన్ అలాగే తన సోదరి కూడా మెగా ఫ్యామిలీలో భాగమే. వీళ్ళ ఆనందం ఏ విధంగా ఉండొచ్చు?
ఎస్, ఖచ్చితంగా. అంటే ఈ అఖిరానందని మనం ఈ మధ్యలో చూస్తున్నాం. గతంలో ఎప్పుడు అఖిరానందన్ మీడియా పైకి రాకపోయినా కానీ మీరు అన్నట్టు రేణు దేశాయి సోషల్ మీడియాలో కానీ లేదంటే రేణు దేశాయి ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కానీ అఖిరానందన్ కనిపించేది, అఖిరానందన్ యాక్టివ్ గా కనిపించేది. బట్ పవన్ కళ్యాణ్ తో అఫీషియల్ గా మాత్రం ఈ 3-4 రోజుల నుంచి గెలిచిన తర్వాత మాత్రం అఖిరానందన్ పవన్ కళ్యాణ్ తోటే ఉన్నారు. సో అఖిరానందన్ కు ఇంపార్టెన్స్ కూడా అట్లానే ఇస్తూ ఉన్నారు. మెగా ఫ్యామిలీలో ఆయన ఒక భాగమే, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కొడుకు కాబట్టి ఖచ్చితంగా మెగా ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి అని చెప్పడం ఎట్లాంటి సందేహం లేదు. బట్ సరే, ఏదేమైనా అది కుటుంబ నేపథ్యం, పర్సనల్ ఇష్యూస్ కాబట్టి దాన్ని మనం ఇక్కడ ప్రస్తావించలేము కూడా, ఎందుకంటే అది వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి. సో ఏదేమైనా అఖిరానందన్ మాత్రం ఖచ్చితంగా అన్ని ఈవెంట్స్ లో కనిపిస్తున్నారు. చిరంజీవి ఇంటికి పోయినటువంటి సందర్భంలో కూడా మనం వెనకాల అఖిరానందన్ చూడొచ్చు. ఈవెన్ నాగబాబు కళ్ళలో కూడా ఆనంద బాష్పాలు కనిపిస్తున్నాయి. సో ఈ జనసేన గెలుపు వెనుక నాగబాబు కృషిని కూడా మనం చూడొచ్చు. నాగబాబు కూడా చాలా కీలకమైనటువంటి.
అయితే శ్రీకాంత్, ఇప్పుడు మెగా ఫ్యామిలీ ఆనందాన్ని మనం ఇప్పుడు iNews screen పై విజువల్స్ ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. అయితే ఆ చిరంజీవి ఆ ప్రచార సమయంలో 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు. అంతకుముందు జనసేన నా అధినేత ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్, ఆయన సినిమాలు చేసి ఆయన సంపాదించిన డబ్బు మొత్తం ప్రజల కోసం ఖర్చు చేశారు. ఇప్పుడు ఈ విజయం తర్వాత తనకు మరింత బాధ్యత పెరిగింది. ఇకపై సినిమాలు చేసే అవకాశం చాలా తక్కువగా ఉండొచ్చు, అసలు ఉండకపోవచ్చు కూడా. పూర్తిగా ప్రజాసేవలోనే అంకితమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆయనకు డబ్బు కావాలంటే, లేదంటే ఇతర ఆర్థిక పరంగా చిరంజీవి ముందు ముందు కూడా భవిష్యత్తులో జనసేనకు ఖచ్చితంగా అండగా ఉంటారనుకోవచ్చా?
ఖచ్చితంగా అంటే చిరంజీవి ఫ్యామిలీ వర్షన్ లో మీరు అడిగిన ప్రశ్న ప్రకారం చూసుకుంటే పవన్, ఖచ్చితంగా తమ్ముడికి ఏ ఆపద వచ్చినా గానీ అన్న ఉంటాడు అని గతంలోనే చిరంజీవి చెప్పడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో కూడా ఇద్దరు అన్నదమ్ములు అదే చెప్పడం జరిగింది. నాగబాబు ప్రత్యక్షంగా ఉన్నారు, చిరంజీవి పరోక్షంగా తమ్ముడు వెనకాల ఉన్నారు. ఎందుకంటే చిరంజీవి లాంటి ఒక మహావృక్షం పిఠాపురం వరకు వస్తే గనక ఇంకా అప్పటికే ఎన్నికల రూల్స్ ఉన్నాయి, చాలా సివియర్ గా నడుస్తుంది. సో అట్లా నేపథ్యంలో చిరంజీవి రాకుండా ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. బట్ అప్పటికే గెలుపు అనేది డిక్లేర్ అయిపోయింది. మెజార్టీ మ్యాటర్స్ అన్నటువంటి ఉద్దేశం మాత్రమే. సో సినిమాలు చేస్తారా లేదా అన్నది మాత్రం చూడాలి. రాజకీయంగా పవన్ కళ్యాణ్ యాక్టివ్ గా ఉంటారు, భవిష్యత్తులో కూడా ఉంటారు. కానీ మొదటి నుంచి కూడా సినిమాల కంటే కూడా ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజలకు సేవ చేసుకుంటూ ఉండాలన్నది మాత్రమే అటు ఆయన ఉద్దేశం. ఈవెన్ ఉద్దానం సంబంధించినటువంటి కిడ్నీ వ్యాధులకు వ్యాధిగ్రస్తులకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ ముందుగా అంశాన్ని లేవనెత్తడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం రెస్పాన్స్ కాదు. బట్ ఇప్పుడు ఇంకా పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి బలంగా వెళ్తారు, ప్రజా సమస్యలపైన కొట్లాడతారు అన్నది మాత్రం స్పష్టంగా తెలుసు. బట్ మీరు అన్నట్టు సినిమాల్లో ఉంటారా, పవన్ కళ్యాణ్ నుంచి సినిమాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా అన్నది మాత్రం అది పవన్ కళ్యాణ్ నుంచే క్లారిటీ రావాలి. ఒకవేళ రాజకీయాల్లో ఉన్నా కానీ ఎంతవరకు పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తారు, అభిమానుల నుంచి ఎట్లాంటి రియాక్షన్స్ వస్తాయి, ఒకవేళ పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపేస్తారు, ఎందుకంటే అప్పుడు చిరంజీవి కూడా సినిమా రాజకీయాల్లో ఉన్నప్పుడు సినిమాలు ఆపేశారు. బట్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నారు, కీలకంగా కేంద్రంతో కూడా అనుబంధ బాంధవ్యాలు ఉంటాయి కాబట్టి పవన్ కళ్యాణ్ నిర్ణయం ఎట్లా ఉంటుందనేది మాత్రం వేచి చూడాల్సిందే పవన్.
ఇక చూస్తే అటు అల్లు అరవింద్ ఫ్యామిలీ ఈ వేడుకలో ఎవరు కనిపించినట్లుగా తెలియదు. అయితే దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
చూడాలి పవన్, ఎందుకంటే ఇది కేవలం మెగాస్టార్ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఒక ఈవెంట్ లాగానే చూడాలి మనం. ఎందుకంటే అల్లు అరవింద్ మరి పవన్ కళ్యాణ్ వచ్చి కలుస్తారా, అల్లు అర్జున్ కలుస్తారా, ఎట్లా కలుస్తారు, వాళ్ళ ఈ వేదిక ఎట్లా ఉండబోతుందన్న చూడాలి. ఎందుకంటే ఇప్పటివరకు అయితే వారిద్దరి మధ్య విభేదాలు ఉన్నట్టు ఎక్కడ బహిరంగంగా ఎక్కడ రాలేదు. ఇద్దరు అటు రామ్ చరణ్ కానీ ఇటు అల్లు అర్జున్ కానీ ఇద్దరు చాలా కలిసిమెలిసి ఉంటా ఉంటారు. చిరంజీవి అల్లు అర్జున్ కూడా అంతే కలిసిమెలిసి ఉంటారు. బట్ ఎన్నికల ప్రచారం టైంలో అల్లు అర్జున్ చేసినటువంటి అంశం ఏదైతే ఉందో అది కొంతవరకు ఇబ్బంది పెట్టింది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తరపున ఆల్రెడీ రామ్ చరణ్ ప్రచారం చేసినటువంటి క్రమంలో అల్లు అర్జున్ మాత్రం వైసీపీ ఎమ్మెల్యే తరపున తన ఫ్రెండ్ అన్నటువంటి ఉద్దేశంతో ప్రచారం చేశారు. బట్ పవన్ కళ్యాణ్ కోసం కేవలం పోస్ట్ మాత్రమే ట్వీట్ చేయడం జరిగింది. అదే పవన్ కళ్యాణ్ కోసం పిఠాపురం ఎందుకు రాలేదు అన్నది ఒక ప్రశ్న ఉంది. బట్ దీనికి సంబంధించి ఈ ఎన్నికల రిజల్ట్ తర్వాత ఎట్లా చూస్తారు, వీళ్ళు ఎప్పుడు వెళ్ళి కలుస్తారు అన్నది మాత్రం చూడాలి. దానికి సంబంధించి అంటే మావాడు పరాయివాడైనప్పుడు పరాయివాడు మావాడు అన్న యాంగిల్, అంటే మావాడు మావాడు అనుకుంటే పరాయివాడు అయ్యాడు, పరాయివాడు పరాయివాడు అనుకుంటే పరాయివాడే మావాడు అయ్యాడు అన్నటువంటి ఉద్దేశంతో నాగబాబు కూడా ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. సో అది ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ కేనా ఆ ట్వీట్ పెట్టింది. అల్లు అర్జున్ తన వైసీపీ ఎమ్మెల్యేకు ప్రచారంలో పాల్గొనడం, ఆయన తరపున వెళ్ళడం, ఇదంతా కూడా కొంత వర్గ విభేదాలు ఏమైనా ఉన్నాయా అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్యలో? సో ఈ రిజల్ట్ తర్వాత ఎట్లాంటి రిజల్ట్స్ వస్తాయి చూడాలి. ఎందుకంటే కుటుంబ కలహాలు ఉన్నా కానీ వాళ్ళు కలిసి వెళ్తారు, మళ్ళీ కలిసి ముందుకెళ్తారు. బట్ ఈ గెలుపుతో మాత్రం మెగా ఫ్యామిలీకి కొంత బలం పెరిగిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు.
అయితే ఇప్పుడు మెగా ఫ్యామిలీ మొత్తంలో చూసుకుంటే కూడా అందరికన్నా అత్యంత సంతోషకరమైన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవిగా చెప్పొచ్చు. అంటే తొలి ప్రేమ ఆ సినిమా విడుదలైన తర్వాత పవన్ కళ్యాణ్కి ఉత్తమ నటుడిగా వచ్చిన తర్వాత ఆయనకి నిజమైన పుత్రోత్సాహం కలిగిందని కొన్ని వ్యాఖ్యలు అయితే మనం చూసాం చిరంజీవి తరపు నుంచి. ఇప్పుడు ఈ ఘన విజయం తర్వాత, పవన్ కళ్యాణ్ విజయం తర్వాత మెగాస్టార్ చిరంజీవి ఆ అనుభూతి ఎలా ఉందనుకోవచ్చు? పవన్ కళ్యాణ్తో ఏం మాట్లాడుండొచ్చు వాళ్ళిద్దరి మధ్యన సంబంధం గురించి?
ఇద్దరు అన్నదమ్ములు, ఎందుకంటే కష్టంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తో ముందుంటారు. నా తమ్ముడికి 100% నేను ఉంటా, తండ్రి స్థానంలో ఉంటాడు మెగాస్టార్. ఒక పవన్ కళ్యాణ్ కన్నా మాత్రమే కాదు, చిరంజీవి అందరికీ అందరి వాడే, తన అభిమానులకు కూడా అందరి వాడుగానే ఉంటాడు, అన్నయ్యగా పిలిపించుకోబడతారు. పవన్ కళ్యాణ్ కానీ, నాగబాబుకు కానీ, అట్లాగే రామ్ చరణ్ కానీ, ఇంకా ఎవరైతే వరుణ్ తేజ్ కానీ, సాయి ధరమ్ తేజ్ కానీ, మెగా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరికీ తన తోడబుట్టినటువంటి అక్కా చెల్లెళ్ళకు కూడా చిరంజీవి అండగా ఉంటారు, చిరంజీవి ఆపదొస్తే ఆదుకుంటా ఉంటారు. ఇట్లా నేపథ్యంలో చిరంజీవి ఆనందం అవధులు లేదు అని చెప్పడంలో మనం చూపిస్తున్నటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో స్క్రీన్ పైన, అది ఖచ్చితంగా చిరంజీవి సంతోషం మాత్రం కళ్ళ నిండా కనిపిస్తోంది.
రైట్
ఆ పవన్ కళ్యాణ్ ఆలింగనం అభిమానులందరికీ కూడా చాలా ఉత్తేజం కనిపిస్తోంది.
right right.